మదనపల్లి శ్రీ విజేత కోచింగ్ సెంటర్ నందు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో 120 మంది విద్యార్థిని విద్యార్థులకు ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించి గుర్తింపు కార్డులు పంపిణీ చేసిన హెల్పింగ్ మైండ్స్ బృందం.
ఈ సందర్భంగా శ్రీ విజేత కోచింగ్ సెంటర్ నిర్వాహకులు శంకర్ యాదవ్ మాట్లాడుతూ చదువుతో పాటు సేవా కార్యక్రమాల్లో విద్యార్థులు ముందు ఉండాలని, మదనపల్లి పట్టణంలో హెల్పింగ్ మైండ్ సేవలు ఆదర్శనీయమని, సంస్థ వ్యవస్థాపకుడు తమ ట్యూషన్ పూర్వ విద్యార్థి కావడం తమకు కూడా గర్వకారణమని హర్షం వ్యక్తం చేశారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ తమ బ్లడ్ గ్రూప్స్ తెలుసుకోవాలని, తాను చదువుకున్న ట్యూషన్లో ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించి రక్తదాన ఆవశ్యకత తెలియజేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో voluntary blood bank lab technician Krishna, helping mind సభ్యులు సునీల్, సమీర్, అమీన్, సైసా వలీ తదితరులు పాల్గొన్నారు.
కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, బాయిల్పాల్లో ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, క్యాన్సర్ బాధితుల కోసం కేశాల దానం, ఇంకా మూగజీవాలకి ఇలా ఎన్నో రకాలుగా వెళ్తున్నటువంటి మన హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ సేవలు. ఇక రక్త వర్గీకరణ విషయంలో చాలామంది ఇంకా రక్తదానం చేయడం ఒక పక్కన పెడితే ఆ రక్త వర్గీకరణ అంటే బ్లడ్ గ్రూప్ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళ వాళ్ళ బ్లడ్ గ్రూప్ తెలుసుకుంటే కన్నా ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఆ రక్తదానం చేయడానికి, లేదంటే మన కుటుంబ సభ్యుల్లో కానీ ఆ రక్త అవసరాలు వచ్చినప్పుడు రక్తదానం చేయడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి విజేత కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఆ రక్తదానము సమాజ సేవ పైన అవగాహన కల్పించి ఇందుకు చాలా ఆనందంగా ఉంది. ఇందుకు సహకరించినటువంటి మదనపల్లి వాలంటీర్ బ్లడ్ బ్యాంక్ కృష్ణ గారికి, శంకరాజు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.